హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే సింపుల్ అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అస్సలు చాలా బాగుంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు ఫ్రెండ్స్. పొంగనాలు, అదే పులుంటలు పొంగనాలు అంటారు కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనము దేనితోటి కూడా చెయ్యట్లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్టీగా వస్తాయి. చూడండి, ఇక్కడ బ్రెడ్, ఒక ఫోర్ ఎగ్స్, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను నుండి బ్రెడ్ స్లైసెస్ ఒక సిక్స్ దాకా తీసుకున్నాను. ఇవి బాగా ముక్కలుగా చేసేసుకోవాలి. ఇలాగ ముక్కలుగా చేసుకున్న వాటిని మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పౌడర్ అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం బరకగా చేసుకుంటే ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడ వన్ బై వన్ ఎగ్గులు మొత్తం ఫోర్ ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. చూడండి, వన్ బై వన్ వేసేసుకొని అన్ని ఎగ్గులు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. అక్కడ నేను అస్సలు వాటర్ వాడట్లేదు. చూడండి, ఇలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న వాటిల్లో మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్టు, అలాగే కొంచెం కారం. చూడండి, నేను పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకోసమని కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసేసుకొని, అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా గీరా గీరా తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, తిప్పి ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద మనము పొంగనాలు పెనం పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ వేసేసుకొని ఇక్కడ గెరిటెతోటి ఇక్కడ బాగా మొత్తం కూడా వేసేసుకోవాలి.
చూడండి, మూత మూసేసి కొంచెం సేపు గ్యాస్ మాత్రం హైలో అస్సలు పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా లోపల వరకు కుక్ అవుతాయి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం. మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరని అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, మనము చాకుతోటి ఇలాగా కిందకి టర్న్ చేసేసుకోవాలి. చూడండి, వన్ బై వన్ ఇలాగ మొత్తము అవంతకు అవే తిరిగిపోతాయి. మనం గెరిటెతోటి అడుగు అంటకుండా ఇలాగ తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, కాలినవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఆల్రెడీ. అసలు ఈ రెసిపీ కన్నా మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Love you alls.